ఫిల్టర్ కాఫీ ఫిల్టర్ కాఫీ పెట్టే విధానం అండి. దీంతో ఇదిగో నీళ్ళు పోస్తున్నా. ఆ నీళ్ళు మరగాలండి. మరిగితే ఇదిగోండి ఫిల్టర్ చేసుకునే ఫిల్టర్ అండి. దీనిపైన ఇదిగో ఇలా పెడతాను. దీంట్లో కాఫీ పొడి వేయాలండి. ఫిల్టర్ కాఫీ చాలా బాగుంటుంది టేస్టీగా. టీకి అయితే పాలు తక్కువ పడతాయండి, ఫిల్టర్ కాఫీకి పాలు ఎక్కువ పడతాయి. ఇంకోండి స్పూన్తో వేస్తున్నా కాఫీ పొడి మూడు స్పూన్లు వేస్తానండి. దీనిపైన ఇది ఇలా పెట్టుకోవాలండి. మరిగిన నీళ్ళు దీంట్లో పోయాలి. ఇంకా మరగలేదండి, మరుగుతున్నాయి. ఇగో నీళ్ళు బుడగలు వస్తున్నాయి, మరిగిపోయినాయి. గ్యాస్ సిమ్లో పెట్టుకుందామండి. దీంట్లో కాఫీ పొడి వేసి ఇది వేసాం కదా, దీనిపైన నీళ్ళు పోసుకోవాలి. అవి ఇంకా దిగి దాని కిందకే ఈ పాలు కాస్తున్నాండి కాఫీకి. మరి పాలు కాగాలి కదా. దీనిపైన మూత పెట్టుకున్నాను. కాసేపు ఇలా ఉంచేస్తే దిగిద్ది కిందకి డికాషను. ఆ డికాషన్ దిగే లోపల మూడు గ్లాసులు పాలు పోసాను. మూడు గ్లాసులకి పంచదార వేసుకోండి. మేము షుగర్ ఎక్కువే తాగు వేసుకుంటామండి. రెండు స్పూన్లు వేసాను కాబట్టి గ్లాస్కి మొత్తం మూడు గ్లాసులు కాబట్టి ఆరు స్పూన్లు వేసుకోవాలండి. వేసి మరిగి మరగాలి పాలు. ఇక పాలు పొంగు వస్తున్నాయండి, పొంగిపోతున్నాయి. గ్యాస్ కట్టేసుకున్నాను. ఇందులో
ఆవిడకి ఎంత మళ్ళీ ఆడడానికి ఆవిడకి దానికి అయింది కాదు. గవర్నమెంట్ డాక్టర్ ఎవడో
అదిగోండి డికాషను ఇది కాలుతుందండి, జాగ్రత్త పట్టుకోవాలి.
సరిగ్గా.
మరుగు నీళ్ళు కదండి, ఇది కూడా సరసరమంటుంది. మసిపొడితో పట్టుకున్నాం. ఇదిగోండి డికాషను. డికాషన్ మనం ఎంత కావాలో అంత పోసుకోవాలి. బాగా కాలుతుందండి.
శస్త్రచికిత్సలు చేయడంలో వైద్యులు రాజశేఖర్ రెండేళ్లుగా ముఖ్య పాత్ర పోషిస్తున్నారు.
ఇదిగోండి డికాషను. మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ పోసుకోవచ్చు.
రెండు వేల ఇరవై మూడులో ఏపీలోని విశాఖలో కరోనా ముక్కు పాలసీ కేసు సంచలనం రేపింది.
ఇది చిక్కడ పాలు అండి, చుక్క నీళ్ళు మా గేదె పాలు.
అప్పట్లో విశాఖ, చెన్నై, హైదరాబాద్ లో ఆపరేషన్లు చేసిన డాక్టర్ రాజశేఖర్ పెరుమాళ్ను పోలీసులు అరెస్టు చేశారు.
చూడండి, ఇదిగో కాఫీ రెడీ.
తాజాగా అలకనంద ఆసుపత్రి కేసులోనూ రాజశేఖర్ పెరుమాళ్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
దీన్ని తిరగబోసుకోవడమేనండి. ఇంకా
రెండు కేసుల్లో రాజశేఖర్ అందని విషయంపై సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు.
చూడండి, ఇదిగోండి ఫిల్టర్ కాఫీ.
ఘటనపై జిల్లా కలెక్టర్తో మాట్లాడిన సీఎం అధికారుల నిర్లక్ష్యంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు.
మనకు డికాషన్ ఎక్కువ కావాలంటే డికాషన్ ఎక్కువ పోసుకోవచ్చండి.
వసతి గృహంలో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం వల్లని డాక్టర్ సంబంధిత ఉద్యోగులు దీనిపై మండిపడ్డారు.
ఇంకా అయిపోయిందండి, సర్వ్ చేసుకోవడమే.
విషయం తెలిసిన వెంటనే విద్యార్థులకు భోజనం సమకూర్చినట్లు కలెక్టర్ చంద్రబాబుకు వివరించారు. ఘటనపై పూర్తిస్థాయి విచారణ చేసి నిర్లక్ష్యం వహించిన అధికారులపై తక్షణ చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు. సీఎం ఆదేశాలతో సీకేపల్లి బీసీహెచ్డబ్ల్యూఓను కలెక్టర్ నిర్బంధించి తొలగించారు.
ఫిల్టర్ కాఫీ రెడీ అండి. సూపర్గా ఉంటుందండి.
మెగా.